మీడియా వాళ్ళు ఎవరు రాలేదు.
సంస్థ కార్యాలయంలో ప్రత్యేక సంబంధించినటువంటి ఏర్పాట్లకు విచ్చేసినటువంటి గౌరవ రూరల్ శాసనసభ్యులు, ఈ ఫెస్టివల్ని జయప్రదంగా ఎప్పటిలాగానే ఈ సంవత్సరం కూడా జయప్రదంగా, ఇంకా చెప్పాలంటే
భారతదేశం నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి కులాలకి మతాలకి అతీతంగా రొట్టెల పండుగ ఒక నమ్మకంతో లక్షలాది భక్తులు హాజరయ్యే రొట్టెల పండుగ. రెవెన్యూ కానీ, పోలీస్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ అందరూ కూడా అలవాటైన విషయమే. అయినా కూడా దీని మీద
and other arrangements, dais, mike, lighting అంతా కూడా ఈ శేషగిరి గారు చూస్తారు. శానిటేషన్ రిలేటెడ్ ఆస్పెక్ట్స్ అన్ని కూడా ఎంహెచ్ఓ చైతన్య గారు చూస్తారు.
మీరుంటారు, అశోక్ ఉంటారు,
టోటల్గా 10 మంది స్టాఫ్ని రౌండ్ the clock
Surendra గారు, అశోక్ గారు.
130 members duty round the clock 24x7 ఉంటారు సార్.
తర్వాత మెయిన్ మనకి ప్రఖ్యాతిగాంచిన బారాషహీద్ దర్గా, ఆ బారాషహీద్ దర్గాలో ప్రతి ఏటా జరిగే రొట్టెల పండుగ ఈ సంవత్సరం వచ్చే నెల 6వ తారీఖున జరగబోతూ ఉంది.
సార్.
వచ్చే నెల 6వ తారీఖున బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ సంబంధించి అన్ని ఏర్పాట్లు చేసేందుకు వచ్చిన లక్షలాది భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని వసతులు కల్పించేందుకు ఈరోజు అన్ని శాఖల అధికారులతో నేను, రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ కమిటీ చైర్మన్ అజీజ్ గారు, nellore నగర మేయర్ స్రవంతి గారు, కమిషనర్ గారు అందరం కలిసి ప్రత్యేకంగా ఆ యొక్క చక్కటి ప్రణాళిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడి నుంచి ప్రతి వారానికి ఒకసారి ఆ యొక్క బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ ఏర్పాట్ల మీద అధికారులతో సమన్వయం చేసుకోవటం, ఈ యొక్క బారాషహీద్ దర్గా సంబంధించి రొట్టెల పండుగ సంబంధించి అందరి ఏర్పాట్లు వివిధ శాఖల అధికారులతో స్పెషల్ ఆఫీసర్గా nellore ఆర్డీఓ గారు వ్యవహరిస్తారు. వారికి అందరం సమన్వయం చేసుకుని ముందుకు సాగుతాం. అతి త్వరలో మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు వస్తారు. వారు వచ్చిన తర్వాత కూడా మరోసారి ప్రత్యేకంగా దీని మీద మాట్లాడటం జరుగుతుంది.
బారాషహీద్ రొట్టెల పండుగ అంటే మతాలకు కులాలకు అతీతంగా nellore జిల్లా నుంచే కాదు ప్రపంచవ్యాప్తంగా ఇక్కడికి విచ్చేసి భక్తులు ఆ బారాషహీద్ దర్గా దగ్గర రొట్టె పట్టుకొని కోరిక కోరుకుంటే జరుగుతుంది అని ఒక గట్టి నమ్మకంతో ప్రపంచవ్యాప్తంగా ఇక్కడికి విచ్చేసి ఆ బారాషహీద్ల ఆశీస్సులు అందుకోవడం జరుగుతుంది. ఏమన్నా సమస్యలున్నా, ఏమన్నా లోటుపాట్లున్నా అవన్నిటిని కూడా సరిచేసుకుంటూ పెద్ద ఎత్తున ఇచ్చేసే భక్తులందరికీ కూడా ఎక్కడ అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా టాయిలెట్స్ కానీ, పార్కింగ్స్ కానీ, వక్ఫ్ బోర్డ్ ప్రాంగణంలో వాటర్ సదుపాయాన్ని కానీ అన్నిటిని కూడా అరేంజ్ చేసే విధంగా అన్ని డిపార్ట్మెంట్స్ తోటి, అన్ని సెక్షన్స్ తోటి కలిపి ఈరోజు రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. మనం ప్రపంచవ్యాప్తంగా విచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా ఈ రివ్యూ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగిందని.
ఈరోజు రొట్టెల పండుగకు సంబంధించి జిల్లా అధికారులందరితో అన్ని డిపార్ట్మెంట్స్తో రివ్యూ చేయడం జరిగింది. రూరల్ శాసనసభ్యులు అలాగే మేయర్ గారు ఇతర నాయకులందరితో కానీ కూర్చొని రివ్యూ చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, నెల్లూరుకి ఇప్పుడు రొట్టెల పండగ అనేది మనకు ఒక ప్రెస్టేజియస్ ఈవెంట్ అయిపోయింది. లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు వచ్చేది ఈవెన్ 14-15 లక్షల మంది వచ్చే స్థాయికి వచ్చింది. దానికి ముఖ్య కారణం ఏంటంటే వచ్చే భక్తుల్లో majority of the people women ఉంటారు, చదువుకున్న ఆడపిల్లలు. వాళ్ళ కోరికలు తీరాయని వాళ్ళ తల్లి తండ్రులు బిడ్డలను తీసుకొని రావడం, వాళ్ళకి వసతి ఏర్పాటు చేయడం అనేది ఇక్కడ పారామౌంట్ అన్నిటికన్నా వచ్చిన భక్తులకి. ఎందుకంటే ఆ ప్రాంగణం మొత్తం ఉండేదే 10-15 ఎకరాలు, దాని లోపల లక్షల మంది రావడం, దాన్ని జాగ్రత్తగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇటు నాకు కానీ రూరల్ శాసనసభ్యులు కానీ దాదాపు 10 సంవత్సరాల నుంచి ఈ పండుగ చేస్తానే ఉన్నారు. ఆయన శాసనసభ్యుడిగా, నేను మేయర్గా ఉన్నప్పుడు. సరే, ఈ యొక్క ఆర్గనైజింగ్ ఎలా చేయాలి, గత సంవత్సరంలో ఏమైనా మనకు ఒడిదుడుకులు ఉన్నాయా, గత సంవత్సరంలో వర్షాలు వచ్చాయి, దానికి అప్పుడు చాలా కష్టపడి అన్నీ అక్కడ ఉండే కన్వెన్షన్ సెంటర్సు, కళ్యాణ మండపాలన్నీ బుక్ చేసి దాంట్లో భక్తుల్ని పెట్టి వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయడం. అలా ఈసారి కానీ ఎర్లీ మాన్సూన్స్ ఉన్నాయంటున్నారు మనకు, దానికి కానీ కావాల్సిన ఏర్పాట్లు. ఇది ఒక preliminary meeting.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.